పెద్ద కుమారుడు కవన విద్య రాముననున అనుయాయి సద్ధర్మ రక్షణమున. మరి గౌరిపెద్ది రామ సుబ్బ శర్మ గారు వారు. కాబట్టి రామ అనే పదం వారికి పదం వారికి ఏ విధంగా సార్థకం అంటే రాముని అనుయాయి సద్ధర్మ రక్షణమున, మంచి ధర్మాన్ని రక్షించడంలో విద్యార్థులందరికీ కూడా తమ ఉపాధ్యాయ ధర్మాన్ని విడవకుండా సద్ధర్మంతో ఆ ధర్మాన్ని రక్షించి వారు ముందు వారు ముందుకు నడిపారు. కాబట్టి వారు రాముని యొక్క అనుయాయి, రాముని యొక్క అనుచరులు ధర్మరక్షణలో. తదుపరి షణ్ముఖుని స్వరూపము షట్శాస్త్ర పటిమా. ఆరు శాస్త్రాలలో వారు పండితులు, వారు గొప్ప పండితులు. కాబట్టి ఆరు ముఖములు కలిగినటువంటి రామ సుబ్బ శర్మ కదా మరి వారు. కాబట్టి ఆ సుబ్రహ్మణ్య స్వామితో కూడా సమానమైనటువంటి వారు. ఎందులో ఆరు శాస్త్రాలలోనూ పండితులు కావడం వల్ల షణ్ముఖుని స్వరూపము షట్శాస్త్రమహి పటిమా రామ సుబ్బ శర్మ గురుండు రమ్యయశుడు. కాబట్టి ఈ విధంగా వారికి అక్షర నీరాజనాన్ని ఈ వేదిక మీద సమర్పించుకుంటూ విచ్చేసినటువంటి పెద్దలకు మాన్యులు శతావధాన విద్వన్మరాళ శ్రీ ఆముదాల మురళి గారు, అదేవిధంగా శ్రీ గౌరిపెద్ది భగవాన్ గారు, అలాగే వీక్షించినటువంటి ఆలకించినటువంటి ఉద్దండ పండితులు, తిరుపతి పురవాసులు, భక్తులందరికీ కూడా మరొక్క మారు ధన్యవాదాలు, నమస్సులు తెలియజేసుకుంటూ స్వస్తి.
ధన్యవాదాలు భరత్. మీరు ఇంతవరకు ఒక పండితుణ్ణి మరొక పండితుడు తైపారు వేస్తే ఎలా ఉంటుందో చూశారు. విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం అని చెప్పి అన్నారు. ఏ ఒక విద్వాంసుడు అర్థం కావాలి అని అంటే విధ్వంసం చేసేటువంటి వాళ్ళకి అర్థం కాడు, మరొక విద్వాంసునికే అర్థం అవుతాడు. పాండిత్యం యొక్క పరిశ్రమ ఏమిటి, పాండిత్యం ఎలా వస్తుంది అనేది విద్వాంసులైనటువంటి వాళ్ళకి తెలుస్తుంది. నేను మొదటే మీకు మనవి చేశాను, మావాడు వయసు రీత్యా ప్రౌఢం కాకపోవచ్చు, కానీ మీరు ఆ వయసును పక్కన పెట్టి మాటలను వినండి అని చెప్పన్నాను. ఆ వాక్ ప్రౌఢిమ ఎటువంటిదో మీరు చూశారు. మీ అందరి ఆశీర్వాదంతో ఈ చిరంజీవి మరింత ఇతోధికమైనటువంటి యశోభాక్కుడై అభ్యుదయ పరంపరాభివృద్ధిని పొందాలని.